Welcome back to my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజైతే మేము ఇదిగోండి చూడండి గోరింటాకైతే కోసామండి. ఇది ఆషాఢం సీజన్ కదండి, గోరింటాకు చాలా అందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలి. మా విలేజ్లో అయితే మంచి ఫేమస్ అండి, అందరూ పెట్టుకుంటారు. ఇది మీకు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, మీకు చెట్టు కూడా చూపిస్తానండి. గోరింటాకు చెట్టు ఇప్పుడే మా అమ్మాయి కోసుకొచ్చింది. ఇదిగోండి మా అమ్మాయి కోసుకొచ్చిందండి. చెట్టు అయితే మొత్తం ఆకంతా కోసుకొచ్చేసిందండి. అయినా సరే నేను మీకు చెట్టుని చూపిస్తాను. సరే అండి, దీన్ని ఎలా చక్కగా మెత్తగా ఎలా చేయాలో, ఎలా బ్లెండర్ చేయాలో అన్నీ చూపిస్తానండి. దాంట్లో ఏమేమి పాలు వేస్తే బాగా కలర్ఫుల్గా గోరింటాకు పండుతుంది అనేది నేను మీకు వీడియో వీడియోలో చూపిస్తానండి. మీరు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఆకులు అయితే ఇలా రబ్బల్లా ఉండకూడదండి. చక్కగా రబ్బల్లా ఉంటే, రబ్బలు ఉన్నాయనుకోండి మనకి బాగా మెత్తగా రాదండి. అందుకే రబ్బలు అనేవి క్లీన్ చేస్తున్నాము. క్లీన్ చేసి ఇదంతా మొత్తం క్లీన్ చేసుకుని చక్కగా ఓన్లీ ఆకుల్లా ఉండేలా చేసుకోవాలండి మనము. ఇదైతే గోరింటాకు చెట్టు అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. మేమే చిన్నగా ఇంత రబ్బన్నప్పుడు తీసుకొచ్చి నాటామండి. ఇప్పుడైతే ఎంత పెద్దగా చెట్టు అయ్యింది. ఇది కాలువ కదండి, మా కాలువ పక్కన అయితే వేయడం జరిగిందండి. చాలా పెద్దగా అయింది. అందరూ అయితే కోసుకెళ్తారు. ఈ ఆషాఢం సీజన్ అంటే ఇంకా అసలే చాలా మంది వస్తారండి చెట్టు దగ్గరికి. అందరికీ ఇస్తాము. చూడండి ఫ్రెండ్స్, చూడండి చాలా పెద్ద అంటే పెద్ద చెట్టు అండి. ఇది మేము అమలాపురం నుంచి తీసుకొచ్చామండి. తీసుకొచ్చి ఇక్కడ నాటడం జరిగింది. చుట్టాలింటి దగ్గర నుంచి తీసుకొచ్చాము. చాలా పెద్ద చెట్టు అయ్యింది. దీని వీడియో బ్లెండింగ్ చేయడానికి
ముందుగా మిక్సీ జార్లో గోరింటాకు,
కొద్దిగా మిక్సీలో కొద్దిగా గోరింటాకు వేసుకున్నాం, తాటాకు వేసుకున్నాం, కొండ పెంకు వేసుకున్నాం, అలాగే కొంచెం బెల్లం వేసుకున్నాం, చింతపండు కూడా కొద్దిగా వేసుకోవచ్చండి. ఎందుకంటే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేస్తే చాలా ఎర్రగా వస్తుందండి గోరింటాకు అయితే పండుతుంది. టీ పొడి వేసుకున్నాం కొద్దిగానే, టూ స్పూన్స్ వేసుకున్నాం. ఇది కాకి బొడ్డు అండి, చూడండి.
తాటి బొడ్డు.
అయితే చూడండి ఫ్రెండ్స్, న్యాచురల్గా ఉంటుంది. చెట్ల కింద వస్తుందండి, దానికి అదే న్యాచురల్గా వస్తుంది. చూడండి, ఇది వేస్తే ఇంకా అయితే చాలా అంటే చాలా రెడ్గా అయితే గోరింటాకు అనేది పండుతుందండి.
మీరు కూడా అలా చేసుకోవాలి.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అయితే బ్లెండ్ చేసుకుందాం.
కొద్దిగా వాటర్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గోరింటాకు గ్రైండ్ చేశాక ఇంత చక్కగా వస్తుంది ఫ్రెండ్స్.
ఫైనల్లీ చూడండి ఎలా అయితే పండిందండి చూడండి. మా పిల్లలకైతే కొంచెం లేత చేతుల మూలన కొంచెం లైట్గా పండింది. అయితే నాకైతే చూడండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా పండింది. మీరు కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మా వీడియోని మీరు యూజ్ చేయండి. ఎలా చేయాలో, ఎలా ప్రిపేర్ చేయాలో అనేది మీకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.